నేను విన్నది ఏంటంటే చొల్లంగి అనే ఊరులో ఏడు పాయల నదులు కలుస్తాయి, అందులో స్నానం ఆచరించాలి ఈ రోజు తప్పనిసరిగా, చాలా మంచి జరుగుతుంది అని అంటున్నారు కదా.
అవునమ్మా, ఈ చొల్లంగి అమావాస్య ఏంటంటే మనకు ఈ గోదావరి నది ఉంది కదమ్మా. ఈ గోదావరి నది ఒకప్పుడు సప్తర్షులు మనకు తెలుసు కదా, అత్రి, భరద్వాజ, కశ్యప ఇటువంటివి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇటువంటి మహర్షులు ఒక్కొక్క సస్యశ్యామలం చేయడం కోసం ఆ గోదావరి నదిని ఆరు ఈ ఏడు రకాలైనటువంటి దారుల్లో తీసుకుని వెళ్ళారు.
ఏడు పాయలుగా. ఉమ్.
అందులో ఆ ఈ కశ్యప మహర్షికి సంబంధించినటువంటి పాయగా వెళ్ళినటువంటిదే చొల్లంగి అనే గ్రామంలో అక్కడ సముద్రంలో కలుస్తుంది.
చొల్లంగి.
అక్కడ ఈనాటికి కూడా ఆ చొల్లంగి అనేటువంటి గ్రామంలో, అంటే మనకు యానాంకి పరిసరానికి చాలా దగ్గరగా ఉంటుంది అది.
ఉమ్.
ఆ గ్రామంలో అక్కడ ఉత్సవాలు జరుపుతారు, అక్కడ పితృ కార్యక్రమాలు చేస్తారు.
ఉహుహు.
ఆ విధంగా చొల్లంగి అనే గ్రామం దగ్గరగా వెళ్ళి నదిలో కలుస్తుంది కాబట్టి దానికి, ఎందుకంటే ఈ భూమి అంతా కశ్యప ప్రజాపతికి సంబంధించింది కదా, పరశురాముడు దానం చేస్తాడు కదా కశ్యపుడికి.
ఉహుహు.
ఆ విధంగా అక్కడ అక్కడి నుంచి సముద్రంలో కలుస్తుంది కాబట్టి ఆ ప్రాంతమే ఆఖరిది కాబట్టి ఆ డెస్టినేషన్కి కాబట్టి అక్కడ ఈ తర్పణాది కార్యక్రమాలు, జాతరలు కూడా చేస్తారు ఈ రోజున అక్కడ.
ఓ రైట్.
అక్కడ జాతరలు కూడా చేస్తారు, చాలా విశేషంగా ఉంటుంది. కాలక్రమేణా అది కనుమరుగైపోయింది.
ఉహుహు.
చొల్లంగి అనే ఊరు దగ్గర ఎక్కువగా ఏర్పాటు చేసుకునే కార్యక్రమం కాబట్టి మన ఆంధ్ర అన దక్షిణ అనగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో దీన్ని చొల్లంగి అనే గ్రామం దగ్గర అమావాస్య రోజున చేసుకుంటున్నారు కాబట్టి చొల్లంగి అమావాస్య అని అంటారు.
పేరు. ఉమ్.
చెప్పగానే చొల్లంగి అనే గ్రామానికి వెళ్ళాలి అనే స్ఫురణ వస్తుంది కాబట్టి.
ప్రో-
కానీ వాస్తవంగా ఇది మౌని అమావాస్య.
మౌని అమావాస్య.